ఎప్పుడూ ధర్మము చేత కట్టబడి ఉండాలి అంటే ఆ ధర్మము తెలియాలి. ధర్మం తెలియాలంటే వేదం చదువుకోవాలి, లేదా వేదము ద్వారా తెలుసుకోవాలి. అది కష్టం అనిపిస్తే వేదోపబృంహణము రామాయణమైంది. అందుకే వేదవేద్యే పరే పుంసీ జాతే దశరథాత్మజే, వేదము చేత ప్రతిపాదింపబడినటువంటి పరబ్రహ్మము రామచంద్రమూర్తిగా ఈ భూమి మీద నడయాడాడు. కంటితో చూడడానికి వీలుగాని పరబ్రహ్మము కంటితో చూడడానికి వీలుగా రాముడై నడిచాడు. వేదము చదువుకుని తెలుసుకోవలసినటువంటి ధర్మం అంతా రామాయణాన్ని చదువుకుంటే రాముడి యొక్క చారిత్రము అంటే ఆయన యొక్క నడవడి వలన తెలుస్తుంది. ఇది మనకి తెలియచెప్పడం కోసం భగవంతుడు ఏం చేశాడంటే పదహారణాల నరుడిగా వచ్చాడు. కేవలము ఒక మనుష్యుడు ఎట్లా ప్రవర్తిస్తాడో అట్లాగే ప్రవర్తించాడు తప్ప, నేను దైవాన్ని, నేను సాక్షాత్తు శ్రీమన్నారాయణుణ్ణి కాబట్టి నేను చేసేటటువంటి పనులు ధర్మమునకు కట్టుబడి ఉండాలని అన్వయం చేసే ప్రయత్నము చెయ్యవద్దన్న మాట రామావతారమునకు అన్వయము కాదు. జన్మకర్మ చ మే దివ్యం ఏవం యో వేత్తి తత్వతః త్యక్వా దేహం పునర్జన్మ నైతి మామేతి సోర్జున అంటాడు. నా జన్మ నా కర్మ దివ్యములు. ఆ జన్మకర్మల యందలి లీలలు తెలుసుకుంటే చాలు, మీరు అభ్యున్నతిని పొందుతారు. ఇక మళ్ళీ మనిషి పుట్టవలసిన అవసరం ఉండదంటాడు. కానీ రామాయణంలో రాముడు ఎక్కడా కూడా భగవంతుడిగా అసలు ప్రవర్తించడు. అలా ప్రవర్తించకపోవడానికి ఒక ప్రధానమైన కారణం ఉంది. ఆయన నరుడిగా మాత్రమే ఈ లోకంలో ప్రవర్తించాలి అని నియమం పెట్టుకుని వచ్చాడు. అలా నియమం పెట్టుకుని రావడానికి కారణం రావణ సంహారం ఒక్కటే అయితే, నిజానికి రావణ సంహారం అయిపోయిన తరువాత ఆ అవతారం పరిసమాప్తమైపోవాలి. ఎందుకనంటే భగవంతుడి అవతారాలు ఎన్నో ఉంటాయి. ఏ అవతారం వచ్చినా దాని వెనక ప్రయోజనం మాత్రం ఒకటే ఉంటుంది. యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమధర్మస్య తదాత్మానం సృజామ్యహం. ఎప్పుడెప్పుడు ధర్మమునకు ఇబ్బంది కలుగుతుందో, ఎప్పుడెప్పుడు అధర్మము పిచ్చుమీరిపోతుందో అప్పుడప్పుడు ఒక రూపంతో భగవంతుడు వచ్చి అధర్మానికి కారకులైన వారిని శిక్షించి ధర్మాత్ములైన వారిని కాపాడుతుంటాడు. పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే అని ఆయన ప్రతిజ్ఞ. అయితే మరి రామావతారం దగ్గరికి వచ్చేటప్పటికి మాత్రం ఇందులో ఒక మినహాయింపు వచ్చింది. నిజానికి ఆయన కేవలముగా రావణ సంహారం పూర్తయిపోగానే అవతార పరిసమాప్తి చెయ్యలేదు. మిగిలిన అవతారాలలో ప్రధాన ప్రయోజనం ఏదున్నదో అది పూర్తయిపోగానే అవతారం పరిసమాప్తమైపోయింది. వామనావతారం ఉందనుకోండి, బలిచక్రవర్తి దగ్గరికి వెళ్ళాడు, ఈ భూమినంతటినీ దానంగా తీసుకున్నాడు.
మూడు అడుగులు ఇస్తే చాలయ్యా అన్నాడు. అలాగే మూడు అడుగులు ఇస్తున్నాను కొలుచుకో అన్నాడు. ఇంతంతై వటుడింతయై మరియు తానింతై అభోవీధిపై అంతైతో యదమండలగ్రమణ కల్లంతై ప్రభారాశిపై అంతై చంద్రున కంతయై ధ్రువునిపై అంతై మహర్వాటిపై అంతై సత్య పదోన్నతుండగుచు బ్రహ్మాండాంత సంవర్ధి అయి మొత్తం భూమినంతటినీ ఒక అడుగులో కొలిచేసి భూమినంతటినీ దానం పట్టి ఇంద్రుడికి ఇచ్చేశాడు. అవతార పరిసమాప్తమైపోయింది.